Hello guys, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆనియన్ కర్రీ అండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను 2 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. మీకు మీ రుచికి తగ్గట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు అంతా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ఉల్లిపాయ కర్రీ రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.